నమస్కారం భక్తులారా, రేపు ఒక అద్భుతమైన పవిత్ర రాత్రి కార్తీక పౌర్ణమి. ఈరోజు శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు కనుక ఈ వీడియో లోపల కార్తీక పౌర్ణమి పూజా విధానం పూర్తి వివరంగా తెలుసుకుందాం. ముందుగా పూజకు చేయవలసినటువంటి సిద్ధాంతాన్ని గురించి చెబుతాను. ముందుగా సమయము కార్తీక మాసం చివరి పౌర్ణమి రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 4:30 నుండి 6 గంటల మధ్య లోపల లేదా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత మనం చేసుకోవచ్చు. అంతేకాకుండా రాత్రి దీపాదానం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. మరి పూజకు అవసరమైన వస్తువుల గురించి చెబుతాను. శివలింగం లేదా శివుని చిత్రాన్ని తీసుకోవాలి. తులసి ఆకులు, బెల్లము, పాలు, తేనె, గంధం, చందనం తీసుకోవాల్సి ఉంటుంది. పుష్పాలు మీ అభిరుచికి తగ్గట్టు తీసుకోండి. అంతేకాకుండా కుంకుమ, పసుపు, బియ్యంతో తయారు చేసినటువంటి అక్షింతలు తీసుకోవాలి. మరి పంచామృతంకు కావాల్సినవి పాలు, తేనె, చక్కెర, నెయ్యి, పెరుగు తీసుకోండి. నూనె లేదా నెయ్యి దీపం వెలిగించవచ్చు. అలాగే నీరు, కర్పూరం. మరి ధూపం నైవేద్యానికి వచ్చేసరికి పాలు లేదా పాయసం చేసుకోవాల్సి ఉంటుంది. మరి స్నానం మరియు సంకల్పం. ఉదయాన్నే స్నానం చేయాలి. మీ వీలుని బట్టి నది లేదా సరస్సు లేదా ఇంట్లోనే పవిత్రంగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. తర్వాత శివుని పూజ ముందు కూర్చుని మొదటగా ఒక సంకల్పం చేయాల్సి ఉంటుంది. ఈ సంకల్పం మమ సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం కార్తీక మాస పౌర్ణమ్యం త్రిపురాసుర సంహార సమయే శివపూజం కరిష్యే అనే ఈ సంకల్పాన్ని మనం శివుని ముందు కూర్చొని చేసుకోవాలి. తర్వాత శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. తులసి ఆకులతో శివలింగాన్ని శుభ్రంగా చేసుకోవాలి. తర్వాత పంచామృతంతో అభిషేకం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం పాలు అంటే శాంతి అని అర్థం, తేనె అంటే మాధుర్యానికి అర్థం, చక్కెర అంటే సంతోషం అని, నెయ్యి అంటే ప్రకాశం అని, పెరుగు అంటే పవిత్రత అని మనం పంచామృతంతో పోలుస్తూ ఉంటారు. దానితో శివలింగాన్ని అభిషేకం చేసుకొని తర్వాత శుద్ధ జలంతో పూర్తిగా శివలింగాన్ని అభిషేకం చేయాలి. అభిషేకం అయిన తర్వాత శివలింగానికి గంధం, కుంకుమ, పుష్పాలను సమర్పించాలి. అలాగే దీపం వెలిగించి అక్షింతలు వేసే ముందు ఓం నమఃశివాయ అనే జపం 108 సార్లు చేయండి. మరియు దీపారాధన చేయాల్సి ఉంటుంది. కార్తీక పౌర్ణమి ప్రధాన భాగం దీపాదానం. రాత్రి సమయంలో దీపం వెలిగించాలి. దీపము మట్టి లేదా పిత్తల దీపం అయినా సరే దానిలో నెయ్యి లేదా నూనెతో మీకు అనుకూలంగా ఉండే విధంగా చూసుకొని వెలిగించండి. మరి ప్రదేశము దేవాలయ ప్రాంగణమైనా సరే, తులసి చెట్టు దగ్గర లేదా గంగానది కాలువ దగ్గర లేదా ఇంటి ముందైనా సరే మనం ఈ దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. మరి దీపం వెలిగించే ముందు మంత్రాన్ని జపించాలి. దేవదేవ జగన్నాథ దీపం దర్శాయ మే మమ పాపక్షాయ కరదేవ దీపాదానం ప్రియం తవ అనే ఈ మంత్రాన్ని మనం జపించాలి దీపం ముందు. ఇక దీపం వెలిగించే సమయం సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల లోపు మనం ఈ దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. మరి దీపం వెలిగించిన తర్వాత నైవేద్యం మరియు ప్రదక్షిణ చేయాలి. తర్వాత పూజ పూర్తిగా పూర్తయిన తర్వాత పాలు, పాయసం లేదా పంచదార, నీరు నైవేద్యంగా సమర్పించండి. తర్వాత శివునికి 3 ప్రదక్షిణలు చేయండి. ముఖము తూర్పు వైపు ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత దీపం ముందు 11 సార్లు ఓం నమఃశివాయ అని జపించండి. శివ నామస్మరణ అంటే మనం శ్లోకాలను పఠిస్తే పుణ్యం మరింత పెరుగుతుంది. మరి ఇక్కడ నేను ఓం త్రయంబక యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయ మామృతాత్ అనే ఈ శ్లోకాన్ని శివుని ముందు జపిస్తే ఎంతో పుణ్యాన్ని పొందుతాము. హరహర మహాదేవ శంభో శంకర మేచ్ఛ తారక అనే శ్లోకాన్ని కూడా జపించవచ్చు. ఇక భోజనం వచ్చేసరికి ఉపవాసము ఉండాల్సి ఉంటుంది. పలహారంతోనే మనం ఉపవాసం ఉన్నట్లయితే ఇంకా మంచి ఫలితాన్ని పొందుతాము. ఇక రాత్రి పూజ తర్వాత మాత్రమే మనం భోజనాన్ని తీసుకోవాలి. హరహర మహాదేవ అనే జపము రాత్రంతా చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. మరి మరుసటి రోజు పుణ్యకార్యాలు ఎలా చేయాల్సి ఉంటుందంటే, ఉదయం దీపం ముందున్న తులసి ఆకులు లేదా పుష్పాలు గంగ నీటిలో కలపాలి. సాధ్యమైతే గుడిలో దీపాదానం లేదా అన్నదానం చేయండి. దానం చేసిన వారికి ఆ రోజున కోటి యజ్ఞ ఫలం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి.
ఇక ఫలితంకు వెళ్ళేసరికి మీ పూజ ద్వారా మనం స్కంద పురాణ ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున దీపాదానం చేసిన వారికి, త్రిపురాసురవధ కథ విన్నవారికి లేదా శివుని పూజ చేసిన వారికి సకల పాప విముక్తులవుతారు అని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకు పురాణం చెబుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ ఎంతో గ్రోత్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.